ఫ్రెండ్స్ అందరికీ welcome back to our channel Rasamalla Saritha agriculture and vlogs.
హే ఇది నేనేనా, హే ఇది నిజమేనా, ఆ అద్దంలో నా కొత్తగా కనబడుతున్నా.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే బర్రెలు ఈడుస్తున్నాం.
ఆడ ఇష్టపడి ఈడ.
ఇప్పుడైతే పదిన్నర అవుతుంది టైం వచ్చేసి. ఇప్పుడు స్టార్ట్ చేస్తే సాయంత్రం ఆరు గంటల వరకు ఇంకా దీంట్లో మేపేది. ఇప్పుడైతే ఈడుస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. మేమైతే ఇక్కడ ఇలా ఒక్కొక్క బర్రెకి కట్టెలు అయితే వేసి ఈడ్చాలి. ఇగో మేమైతే ఈడుస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. అందరైతే అనుకోవచ్చు బర్రెలు ఇడిచేది ఇట్లా వీడియో తీసుకుంటుర్రా అని. కాకపోతే నాకైతే ఎందుకో వ్లాగ్ చేయాలని అనిపించింది. మన కష్టాన్ని అందరికీ పంచుకుంటేనే కదా మనం కష్టపడుతున్నామని తెలిసేది అందరికీ. ఇడిచేదైతే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా పోతున్నాయి చూడండి, అవే దాంట్లో అంతలకు అవే పోతాయి. మనమైతే ఏదో ఇంకిల దాన్ని అయితే కాలేయాలి అంతే. దాంట్లోకి తెలుసు కాబట్టి రోజు పోయేది అవే పోతాయి అన్నమాట. ఇంకా ఎంకిల్వి ఇట్లా సైడ్కి వెళ్ళే దాంట్లోనైతే మనం కలేసుకోవాలి అంతే. ఇప్పుడైతే బావి దగ్గరికి అయితే వచ్చినాయి. బా బర్రెలకైతే నీళ్ళు అంటే ఎంత ఇష్టమో ఇష్టమో చూడండి. నీళ్ళు అనే వరకు ఎలా ఉరుకుతాయో.
ఉండలేను నిన్ను దలువకుండా, బతకలేను నిన్ను చూడకుండా, గండాల గుండాలు దాటుకుంటా, ఏడున్న నీ దరికి చేరుకుంటా, ఏడేడు జన్మల బంధమయ్యో ఎండికొండ బంగారు కొండ, ఎవడడ్డ మచ్చి ఆపలేడు నిన్ను చూడకుండా.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే పది యాభై తొమ్మిది నిమిషాలు అయితే అవుతుంది. ఇప్పుడైతే రోడ్ ఎక్కినాయి. అక్కడ గడ్డి వరకు పోయే వరకు అయితే వన్ అవర్ జర్నీ అవుతుంది చూడండి. అక్కడ పోయినాక ఇట్లా వీడియో తీస్తా. రోడ్ అయితే ఎక్కినాయి ఫ్రెండ్స్, ఇంకా పోతూనే ఉన్నాయి అవైతే. ఈ వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి, మిస్ చేయకుండా, ఓకేనా?
నీవే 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 నేనంట.
రోడ్డు మొత్తం నడిచిన ఫ్రెండ్స్. ఇప్పుడైతే రోడ్ అయితే కిందికి దిగినాయి. తొవ్వ చూడండి ఎలా ఉందో, అసలు బండ్లు గిట్లా పోవడానికి రాదు. బర్రెలు అయితే ఇంక అట్లే పోతున్నాయి. బురద బురద ఉంది మొత్తం, గుంతలు బురద రాళ్ళతో ఉంది. అసలు నడవనికి ఇట్లా అది
పరమేశ్వర.
వెళ్ళే దారిలో అయితే ఇదైతే చిన్న వాగు అన్నమాట. చూడండి ఫ్రెండ్స్ ఎంత కూల్గా ఉన్నాయి వాటర్ అయితే, కూల్గా ఉన్నాయి, చాలా ప్యూర్ వాటర్లా అనిపిస్తున్నాయి చూడండి. అలా దాటుకుంటూ వెళ్ళాలి మేమైతే రోజు దానికి. చూడండి తోవ అయితే పెద్దగా లేదు ఫ్రెండ్స్, అందుకే ట్రాక్టర్ వస్తుందని పక్కకు ఆపుకున్నాము. ఈ ట్రాక్టర్ పోయినాక వెళ్ళాలి మళ్ళీ. చూడండి ఫ్రెండ్స్ తోవ అయితే చిన్నగా ఉంది, బర్రెలు అయితే ఇరికిరికి వస్తున్నాయి చూడండి చేల సందున, ఒకదాన్ని ఒకటి పొడుచుకుంటూ. ఇప్పుడైతే ఒక బైక్ అయితే రావాలి పోనీకి ప్లేస్ ఇటు ఇయ్యవు అసలు. చేలు ఉన్నాయైతే ఇద్దరం వస్తున్నాం. ఒక బండి అయితే వచ్చింది, ప్లేస్ ఇస్తలేవు. చూడండి ఫ్రెండ్స్ పల్లెటూరి ప్రకృతి అందాలు ఎంత సూపర్ ఉందో. ఇదైతే చిన్న వాగు ఫ్రెండ్స్.
అమ్మయ్య వచ్చేసాయి ఫ్రెండ్స్ బర్రెలు అయితే మొత్తానికి. మా బర్రెలు అయితే యుద్ధానికి సిద్ధమైనట్టు గడ్డి అయితే మేస్తున్నాయి. ఇంకా
పొద్దుముక్కులు అయితే ఈ బీట్లోనే మేసాయి చూడండి ఫ్రెండ్స్. ఇదంతా తిరుగుతాయి, మళ్ళా సాయంత్రం ఐదు గంటలకి ఇంటికి వచ్చేది.
ఇప్పటి నుంచి ఇంకా సాయంకాలం వరకు మేస్తాయి.
ఓకేనా ఫ్రెండ్స్, ఆ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్, మరి మళ్ళా వీడియోలో కలుద్దాం.
మరి
ఓకేనా, బాయ్.
బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
Your beautiful smile, your beautiful face, your beautiful eyes, you're nothing but grace. A beautiful woman, I look in amazed.